రాష్ట్రం కోసం ఆస్తులు సంపాదించుకోండి, ఆస్తి గెలిపించండి. రెండు ఓట్లు కూడా కమలానికి సైకిల్కి వేసి
జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు మన ఇస్లాం పార్టీకి ఏం చేసుకుని వస్తున్న సందర్భంలో మీ అందరు కూడా మరి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరు కూడా ఒక చిన్న విషయం చెప్పాలి. ఇస్లాంపేటలో ఒక విషయం చెప్పాలి ఏంటంటే జనసేన బీజేపీ TDP కలిసి వస్తున్నాయి.
లోగో ఉందా? ఇచ్చేయి, పెట్టేద్దాం.
నాకు విజువలే సరిగా రాలేదు.
ఏ మనుషులకి ఇలా ఇసాంపేటలోకి వస్తే మీరు చూపించిన ప్రేమ అభిమానాలు నేను మళ్ళా మీకు అందరికీ అది అది చూడండి ఎంతమంది మహిళలు ఉన్నారు దాదాపు. ఏ అమ్మాయి ఒకసారి యాభై అరవై కొంతమంది మహిళలు ఉన్నారు. మీ అందరి రుణం తీర్చుకోవడానికి మీకు అందరికీ ఏ కమ్యూనిటీ పరంగా మీరు అడిగిన ప్రతి పని చేసి పెడతానికి నా వంతు ప్రయత్నం చేస్తాను, తప్పకుండా కల్పిస్తాను. నేను నేను మళ్ళా నేను నేను మళ్ళా నేను మళ్ళా మళ్ళా చెబుతున్నాను, వ్యక్తి కన్నా పార్టీ గొప్పది, పార్టీ కన్నా సమాజం గొప్పది, ప్రజల కన్నా ఎవరు ఎక్కువ కాదు. మీకు అన్ని అన్ని చేస్తాను. ఇవాళ అంటే నా అసలు కార్యక్రమం తొమ్మిదింటికి వెళ్ళి గుడికి వెళ్ళి తొమ్మిదిన్నరకి ఇక్కడికి వచ్చి పదకొండున్నర దాకా తిరుగుదాం అనుకున్నాను, కానీ అక్కడ గుడి దగ్గరే ఇదిగో పదకొండు పావు అయిపోయింది. అందుకని మీరందరూ ఇంకోసారి ఈ ఇంత ఇంత హడావుడి ఇంత ఖర్చుతో కార్యక్రమం కాకుండా నేను గ్రామం అన్ని అన్ని వీధులకి తిరిగి ఇప్పుడు వేరే సమావేశం ఉంది. అందుకని మీరు అనుమతిస్తే నేను ఇంకో రోజు పెట్టుకుని నేను మండలం రోడ్డు రోడ్డుకి తిరుగుతాను, పర్వాలేదుగా.